నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డిని సుడా చైర్మన్ గా నియమించడం పట్ల పార్టీ కార్యకర్తలు, ముఖ్య నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుడా చైర్మన్ గా నియమించబడిన తర్వాత కరీంనగర్ కు విచ్చేసిన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని, సుడా పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ పరిష్కరిస్తానని, ప్రభుత్వ పథకాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకువెళ్తానని అన్నారు.
మరి చేరడం జరిగింది. అయినప్పటికీ కూడా కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీని మరి ఆ కష్టకాలం నుంచి కార్యకర్తలను కానీ పార్టీకి సంబంధించిన కార్య కార్యక్రమాల విషయంలో మరి చురుకుగా పాల్గొనడమే కాకుండా పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలందరినీ కూడా సక్రమంగా నిర్వహించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయే వరకు మా వంతు కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రజల్లో కార్యకర్తల్లో ఉన్నటువంటి మాకున్నటువంటి దాని ప్రకారం ఖచ్చితంగా అసెంబ్లీ టికెట్ వస్తుందని ఆశించినాం. కానీ అప్పటి ఉన్న పరిస్థితుల్లో రాకపోయినప్పటికీ కూడా ఏఐసిసి పెద్దలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు ఇచ్చినటువంటి హామీ మేరకు నాలాంటి వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నాకు సుడా చైర్మన్ ఇవ్వడం జరిగింది. నాకు సుడా చైర్మన్ ఇచ్చినటువంటి ఏఐసిసి పెద్దలకు, అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ఈ సుడా పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మేడిపల్లి సత్యం గారికి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ నాకు ఇచ్చినటువంటి బాధ్యతను తప్పకుండా సక్రమంగా నిర్వహించడమే కాకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లడమే కాకుండా సుడా పరిధిలో ఉన్నటువంటి ఏ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి తప్పకుండా దాన్ని సక్రమంగా నిర్వహిస్తూ మరి ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యకర్తలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అంటే ఎమ్మెల్యే పదవి ఆశించిన మీకు సుడా చైర్మన్ ఇవ్వడం ఇప్పుడు హ్యాపీగా ఉందా, ఏదన్నా నిరాశ ఉందా?
తప్పకుండా నిరాశ అనేది అసలే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత ఏదైనా కూడా సక్రమంగా, నేను గతంలో ఉమ్మడి రాష్ట్రానికి చైర్మన్ చేసినప్పటికీ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మరి ఆ పరిధిలో ఉన్నటువంటి పార్టీని నిలబెట్టడానికి ప్రయత్నం చేయడానికి దానికి దీనికి చిన్ననా పెద్దనా పెద్ద అనేది అటువంటి అసలు సంబంధం లేదు. సుడా నేను అడిగింది కూడా సుడా చైర్మన్ అడగడం జరిగింది. అందులో ఎటువంటి అది లేదు. తప్పకుండా ఈ బాధ్యతను మనం ఎంతవరకు దాన్ని సక్రమంగా పనిచేసి నిర్వహిస్తాం, బాధ్యతలు నెరవేరుస్తాం అనేది ముఖ్యం తప్ప దీనికి పరిధులు అనేది నేను ఎప్పుడు కూడా పెట్టుకోలేదు. కాబట్టి తప్పకుండా దీన్ని నేను సంతోషంగా స్వీకరిస్తూ ఉన్నాం. దీన్ని ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ కావాలనేది ముందున్నటువంటి లక్ష్యంగా తెలియజేస్తాం.
ముందు ముందు మరిన్ని మంచి పదవులు రావాలని కోరుకుంటూ, ఓకే.